బెల్లం. ఈ బెల్లము వినియోగం అనేది చక్కెర, షుగర్ కంటే చాలా మంచిది. ఎవరు కూడా షుగర్ వాడటం మంచిది కాదు. షుగర్లో అనేక రకమైన రసాయన పదార్థాలు ఉన్నాయి. దాని తయారీలో ఉపయోగించే రసాయన పదార్థాలు మనకి నరాల బలహీనత, క్యాన్సర్లు కూడా తెచ్చిపెడుతున్నాయి. ఇంకా షుగర్లోనే కంఠసారి షుగర్ అని కొంచెం గోధుమ రంగులో ఉంటుంది, కొంతలో కొంత అది మెరుగు. తెల్లగా మెరిసిపోయే చక్కెర, షుగర్ వాడద్దు. బెల్లంలో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఆర్గానిక్ బెల్లం అంటారు, అది నల్లగా రాగి రంగులో ఉంటుంది. ఇంకోటి కెమికల్ బెల్లం మెరిసిపోతూ ఉంటుంది. కనుక రాగి రంగులో ఉండే నల్ల బెల్లాన్ని మనం తినటం మంచిది. ఈ బెల్లంలో కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్, పొటాషియం ఇన్ని రకాల ఖనిజ లవణాలు ఉంటాయి. బెల్లము తినే వాళ్ళకి రక్తహీనత అనేది ఉండదు. అట్లాగే వేరుశనగ పప్పులు, పల్లీలు తిన్న తర్వాత మన పెద్దలు చెప్తారు, ఒక బెల్లం ముక్క తినమంటారు. అట్లాగే గర్భిణీ స్త్రీలు, బాలింతలు కూడా చిన్న బెల్లం తినటము, లేదు బెల్లంతో చేసిన నువ్వులు ఉండలు పెట్టమంటారు. బెల్లంతో చేసిన నువ్వులుండలు గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు ఎంతో మేలు చేస్తుంది. నువ్వుల వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, బెల్లం వల్ల కూడా ఉన్నాయి. దీనికి అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బెల్లానికి లివర్ యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. లివర్ నుంచి పైత్యరసం ఉత్పత్తి పెరుగుతుంది. జీర్ణశక్తి మెరుగవుతుంది. జీర్ణ ప్రక్రియ సాఫీగా జరుగుతుంది. జీర్ణరసాలు, జఠర రసం, పైత్యరసం, క్లోమరసం చక్కగా ఉత్పత్తి అవుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా కాపాడి కోవిడ్ మహమ్మారి కూడా దగ్గరకు రాకుండా చేస్తుంది. ఇది మెదడు పనితీరుని మెరుగుపరిచి జ్ఞాపక శక్తిని, ఏకాగ్రతను పెంచుతుంది. వృద్ధాప్యంలో వచ్చే మతిమరుపును కూడా నివారించే శక్తి ఉంది. బొగ్గు గనులు, నూలు మిల్లులు, రసాయన పరిశ్రమలో కార్మికులు, సిమెంటు పరిశ్రమలో కార్మికులకి దుమ్ము ధూళి శ్వాసకోశంలోకి ఎక్కువగా వెళ్తుంటాయి. ఈ దుమ్ము ధూళి వచ్చే ఇటువంటి కాలుష్యము ఉండే పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు బెల్లం తింటే వాళ్ళ కొంత శ్వాసకోశ సమస్యలు నివారించవచ్చు అని వైద్య పరిశోధనలు వెల్లడిస్తూ ఉన్నాయి. కీళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు బెల్లము అల్లము రెండు కలిపి తింటే కీళ్ళ నొప్పులు, రుమటాయిడ్ కీళ్ళవాతము, మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి.
బెల్లాన్ని పాలల్లో వేసుకుని తాగితే దానివల్ల ఎముకలు గట్టిపడతాయి, ఎముక పెళుసుదనం లేకుండా పోతుంది. స్థూలకాయము, భారీకాయము ఉన్నవాళ్ళు బెల్లం వాడటం వల్ల బరువు కూడా తగ్గుతారు. షుగర్ వ్యాధి, diabetes, మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు బెల్లం వాడచ్చా? పరిమితంగా బెల్లం వాడటం వల్ల ఎటువంటి అనర్థం లేదు. బెల్లం వల్ల షుగరు స్థాయి రక్తంలో పెరగదు. కనుక పరిమితంగా బెల్లం ఉపయోగించుకోవచ్చు. బెల్లము పానకంలో ఏమేమి వేస్తారో తెలుసా? బెల్లం పానకంలో బెల్లము నీళ్లతో పాటు మిరియాల పొడి వేస్తారు. మిరియాలకి ఔషధ గుణాలు ఉన్నాయి, బెల్లానికి ఔషధ గుణాలు ఉన్నాయి. కనుక మన పూర్వీకులు వీటి యొక్క శాస్త్రము గురించి, ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలవకపోయినా వాటిలో ఉండే మంచి లక్షణాలను దూరదృష్టితో గ్రహించి శ్రీరామనవమికి ప్రతి ఒక్కరూ పానకం తాగుతారు. ఎవరికైతే ఋతు సమస్యలు ఉన్నాయో సమయానికి పీరియడ్స్ రావు, వచ్చినా తీవ్రమైన కడుపు నొప్పి, ఒక నెల 3 రోజులు అవుతుంది, ఇంకో నెల 7 రోజులు అవుతుంది, ఒకసారి 14 రోజులకే వచ్చేస్తుంది, ఇంకో నెల 35 రోజులకి వస్తుంది. అటువంటి ఋతు సమస్యలు ఉన్న వాళ్ళు కూడా బెల్లం ఉపయోగం వల్ల ఈ పీరియడ్స్ ఋతువు క్రమబద్ధీకరించబడుతుంది. రక్తపోటు, బీపీ ఉన్నవాళ్ళు దీంట్లో బెల్లంలో పొటాషియం ఉండటం వల్ల పొటాషియం రక్తపోటుని నియంత్రిస్తుంది. బెల్లము నువ్వులు చాలా మంచి కాంబినేషను. అంటే బెల్లం జీడి, బెల్లం జీడి తింటే జీడికి పైన నువ్వులు అతికిస్తారు, దాంట్లో బెల్లం ఉంది, దాంట్లో జీడి నువ్వులు ఉన్నాయి. ఈ బెల్లము నువ్వుల కాంబినేషను ఈ రెండు తీసుకుంటే గొంతు నొప్పి, గొంతు గరగర, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు నుంచి నీరు కారటము, సైనస్సు, ఇసినోఫీలియా, ఆస్తమా, దగ్గు, పడిశము, తుమ్ములు, రకరకాల శ్వాస సమస్యలను నివారించే గుణం ఉంది. ఈ శ్వాస సమస్యలు ఎక్కువగా శీతాకాలంలో వస్తుంటాయి. వాటిని నివారించే శక్తి నువ్వులకు, బెల్లానికి ఉంది. ఈ విధంగా మనము చక్కెర యొక్క వినియోగాన్ని ఎంత వీలైతే అంత తగ్గించేసి, లేదు పూర్తిగా చక్కెర వినియోగం, షుగర్ వినియోగాన్ని పూర్తిగా నిలుపుదల చేసి, మన ఇంట్లో లభిస్తే తాటి బెల్లం మొదటి ప్రాధాన్యత. తాటి బెల్లం దొరకలా అప్పుడు ఈ బెల్లము, నల్ల బెల్లము, రాగి బెల్లము, ఆర్గానిక్ బెల్లం అని అడగండి.
రంగు చూసి మోసపోవద్దు. ఆర్గానిక్ బెల్లం వినియోగించడం ద్వారా ఇంట్లో ఉండే పిల్లలకి, పెద్దవాళ్ళకి, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, వృద్ధులకు అందరికీ కూడా చాలా మేలు చేస్తుంది. ప్రతి ఇంట్లో కూడా ప్రతిరోజు వేరుశనగ పప్పులు, పచ్చి వేరుశనగ పప్పులు ఉడకబెట్టుకుని, లేదు వేరుశనగ పప్పులు వేయించి ఆ వేరుశనగ పప్పులు తిని తదుపరి బెల్లం తినమని మన పెద్దలు చెప్తుంటారు. ఈ వేరుశనగ పప్పులు బెల్లం తినటం ద్వారా ఆరోగ్యం మీ సొంతం అవుతుంది.